జబర్దస్త్ హాస్య నటుడుగా అందరికీ సుపరిచితుడైన emmanuel తాజాగా తన ఉదార స్వభావాన్ని చాటుకున్నాడు. బిగ్ బాస్ సీజన్ 9లో పాల్గొని టాప్ 5 కంటెస్టెంట్లలో ఒకరిగా నిలిచిన ఆయన ఆ షో ద్వారా సంపాదించిన డబ్బును తనకు ఎంతో ఇష్టమైన వారి కోసం ఖర్చు చేశాడు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నంతకాలం ప్రేక్షకులకి తన కామెడీతో అలరించిన emmanuel బయటకు వచ్చిన తర్వాత కూడా తన శైలిలో వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా ఆయన తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఆసక్తికరమైన వీడియోను పంచుకున్నారు. అందులో తన తల్లికి అలాగే బిగ్ బాస్ హౌస్లో తన తల్లిని ఆదరించిన మరో కంటెస్టెంట్ సంజనకి ఖరీదైన చీరల్ని బహుమతిగా ఇచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ చీరల కొనుగోలు కోసం emmanuel మరో బిగ్ బాస్ కంటెస్టెంట్ దివ్వెల మాధురికి చెందిన వకుళ సిల్క్స్ దుకాణానికి వెళ్లారు. అక్కడ దువ్వాడ శ్రీనివాస్ అలాగే మాధురితో కలిసి కాసేపు సరదాగా ముచ్చడించారు. తన తల్లి కోసం అలాగే సంజన కోసం ప్రత్యేకంగా చీరలను ఎంపిక చేసిన emmanuel ఆ క్షణాలని వీడియోలో బంధించారు. ఈ వీడియోను కేవలం ప్రమోషన్స్ కోసం చేయట్లేదని, తన వ్యక్తిగత సంతోషం కోసమే చీరలు కొంటున్నానని ఆయన స్పష్టం చేశారు. అయినప్పటికీ అక్కడ కలెక్షన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయని మెచ్చుకున్నారు. కన్న తల్లిని గౌరవించడమే కాకుండా తోటి కంటెస్టెంట్ని తల్లిలా భావించి ఇలాంటి కానుక ఇవ్వడం మీద అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే emmanuel చేసినటువంటి పనిని చూసిన ఆయన ప్రాణ స్నేహితులు అలాగే తోటి కంటెస్టెంట్ అయిన thanuja కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసింది. తన స్నేహితుడు ఇంత మంచి మనసుతో వ్యవహరించడం పట్ల ఆమె గర్వపడుతున్నట్టు తెలిపారు. ప్రస్తుతం emmanuel కెరీర్ పరంగా చాలా బిజీగా ఉన్నాడు. స్టార్ మాలో ప్రసారమవుతున్న ఆదివారం విత్ పరివారం షోలో సందడి చేయడమే కాకుండా పలు సినిమాల్లో కూడా అవకాశాలు అందుకుంటున్నాడు. బిగ్ బాస్ షో తర్వాత ఆయనకున్నటువంటి క్రేజ్ మరింతగా పెరగడంతో వరుస ఆఫర్లు వచ్చినట్టు తెలుస్తోంది. emmanuel చేసిన ఈ పని చూస్తుంటే ఆయనకి బంధాలకు ఇచ్చేటువంటి విలువ ఏమిటో అర్థమవుతోందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. తన ఎదుగుదలకు కారణమైన తల్లికి మరియు కష్టకాలంలో తోడుగా ఉన్న స్నేహితులకి కృతజ్ఞతలు ఇలాంటి పనులు చేయడంతో ఇమ్ము వ్యక్తిత్వానికి నిదర్శనం అంటున్నారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని విజయాలు అందుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు.